పోటీలకు ప్రథమ బహుమతి రెండు వేలు, ద్వితీయ బహుమతి పదిహేను వందలు, తృతీయ బహుమతి వెయ్యి రూపాయలు, చతుర్థ బహుమతి ఐదు వందల రూపాయలు. దాత దారెడ్డి నాగిరెడ్డి, భార్య అలివేలమ్మ గారు, కుమారుడు నరసింహారెడ్డి, భార్య శ్రీలక్ష్మి, కుమార్తె నిత్య, కుమారుడు యశ్వంత్ రెడ్డి దొండపాడు. ముగ్గురు పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సలేషన్ బహుమతులు కలవు. కన్సలేషన్ బహుమతుల దాత పంట కోటిరెడ్డి, భార్య ఈశ్వరమ్మ గారు, వారి కుమారుడు రామలింగారెడ్డి, భార్య శ్రీలత, కుమార్తె నిత్యశ్రీ, కుమారుడు రామలోహిత్ రెడ్డి దొండపాడు, Srilatha electrical work, Nithya water purified Dondapadu వారు బహుకరించడం జరుగుతుంది. ఆసక్తి గల వారు రేపు సాయంత్రం మూడు గంటలకి కళ్యాణ మండపం వద్ద వచ్చి పోటీలో పాల్గొనవలసింది కోరుచున్నాము.
భక్తులకు విజ్ఞప్తి, చిన్న ఇస్త్రాకులు ఎవరు కూడా కింద పడేయకుండా ట్రక్కులో వేయవలసిందిగా మనవి చేస్తున్నాం. ఈ యొక్క మహాన్నదాన ప్రసాదానికి తమ వంతుగా విరాళాలు ఈ యొక్క కౌంటర్ వద్ద ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. అన్ని దానముల కన్నా అన్నదానం మహాప్రధానం కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అన్న అన్నదాన కార్యక్రమానికి తమ వంతుగా ఎంతో కొంత సమర్పించి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో తమ వంతు భాగస్వాములు కావాలని మనవి చేస్తున్నాం.
కానియాల టైం లేదు, తొందరగా కానియాల.
ఈ తదుపరి జతగా పమ్మిడి అంజీ చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రెడీగా ఉండాలి మీరు.
గారు అన్నదాన కార్యక్రమానికి
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉంది.
రెండు వందల పది రూపాయలు సమర్పించారు గడ్డం నందకిషోర్ గారు అన్నదాన కార్యక్రమం.
శ్రీ వరవైరమ్మ తల్లి ఆశీస్సులతో ANR memorial అద్దంకి దిలీప్ నాయుడు గారు, రాహుల్ నాయుడు గారు, కంబైన్స్ గొట్టిపాటి రవికుమార్ గారు యూత్, చిలుకూరు నాగేశ్వరరావు గారి జత పోటీలో ఉన్నవి. ఆ తదుపరి జత వారు త్వరగా కోర్టుకి కోర్టుకి అందుబాటులో ఉండాల్సింది కోరుతున్నాము. పమ్మిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు గ్రామం, మండలం, గుంటూరు జిల్లా. మీ జతను త్వరగా సిద్ధం చేసుకోవాల్సింది కోరుతున్నామండి. పదమూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండవలసింది కోరుతున్నాము.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ముప్పై సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనకంజలో ఉంది.
కోడెలు ఉత్సాహపరచిన ప్రేక్షకులు నిలబడి చూస్తే ఎట్లా? భోజనం చేసి వచ్చారా? చేయబోతే చేసిరండి, చేసిన హుషారుగా చప్పట్లు కొట్టండి. బాబు దయచేసి కొంచెం స్టేజీ కొంచెం ఒక తడిగేసుకోండి, స్టేజీ క్లీన్ చేయండి. అమ్మవారి ఇంకొద్ది నిమిషాల్లో గోమయ సమేత పంట.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనకంజలో ఉంది.
సిగ్నల్స్ జంప్ అవుతున్నాయండి ఇక్కడ.
నాయకులు ముగ్గుపోయండి, చివరి ఆచారం ముగ్గుపోయండి. నేను ఒకసారి చివరి లైన్ ఒకటి చాలు, ఈ చివరిది ఆ చివరి. నిమిషముల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనకంజలో ఉంది. అవతల బాల్, లైన్ అవతల బాల్, ఏం పని అవుతా? పమిడి రాజేష్ చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. రావాలంటే తదుపరి జతగా పోటీ సిద్ధమై.
చప్పట్లు కొట్టండి. భోజనం చేసిన వాళ్ళు చేతులు పోయి తినండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రావాలి త్వరగా మీ జతను పోటీ సిద్ధం చేసుకుంది.
బాబు కొంచెం వెనకరా. మాజీ చైర్మన్ గారు రామాలయం జనాలు వెనక రప్పాల.
ఎనిమిది రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రేపు సాయంత్రం మూడు గంటలకు నాలుగు పళ్ళ విభాగంలో పోటీలు ఉంటుంది.
ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉన్నది.
కావున
తొమ్మిది రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమి తొమ్మిది నిమిషముల పదకొండు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మీకు కేవలం ముప్పై సెకండ్లు మాత్రమే సమయం ఉన్నది.
ట్రాక్టర్ రెడీగా ఉండాలా? ట్రాక్టర్ రెడీగా ఉండాలి. దయచేసి పమ్మిడి అంజయ్య చౌదరి గారు కోర్టులోకి రావాలండి మీరు త్వరగా. పమ్మిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గ్రామం, గుంటూరు జిల్లా. మీ చిత్రం త్వరగా కోర్టులో తీసుకుని రావాలి. ట్రాక్టర్ రావాలి బాబు, ట్రాక్టర్ దారి ఏమండి.
తిరునాళ అన్నదాన కార్యక్రమానికి చందాదారులు రేవూరి వెంకటేశ్వర వెంకటేశ్వరాచారి రెండు వందల పదహారు రూపాయలు, మాదాపు రమేష్ ఐదు వందల పదహారు రూపాయలు, దేవరంశెట్టి వెంకట నరసింహారావు లక్ష్మి ఇరవై ఐదు కేజీల బియ్యం, కాటబోయిన సీతారాములు ఐదు వందల రూపాయలు, దేవరంశెట్టి శ్రీనివాసరావు ఐదు వందల రూపాయలు, శ్యామల రెండు వందల రూపాయలు, చింతకాయల శ్రీనివాసరావు రెండు వందల పదహారు రూపాయలు.
పోటీలు అయిపోయిన తదుపరి గోపాయ సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవం అత్యంత అంగరంగ వైభవ కన్నుల పండుగ జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కళ్యాణ మహోత్సవాన్ని.